హలో అందరికీ, welcome back to our channel DHEERU'S Kitchen and Vlogs. ఇక్కడ మీకు సరికొత్త వ్లాగ్తో ముందుకొచ్చానండి. అది ఏంటి అంటే ఇక్కడ చాలా అంటే చాలా మంచిదండి. ఈ ఇక్కడ నేను చూపించే విధంగా ఒత్తులు అనేది ముట్టించుకుంటే వీటిని అనంత కోటి ఒత్తుల నోము అంటారు. దీన్ని వినాయకుని నిమజ్జనం ఉంటుంది కదండి, పదకొండో రోజు అనంత చతుర్దశి రోజే ఈ అనంతకోటి ఒత్తులు అనేది అనంత పద్మనాభ స్వామి గుళ్ళోనే ముట్టించుకుంటే చాలా అంటే చాలా పుణ్యఫలం అనేది లభిస్తుందని చెబుతూ ఉంటారు. మనం మామూలుగా మూడు వందల అరవై ఐదు, వెయ్యి, లక్ష ఒత్తులు ఇలా నార్మల్గా ఏ టెంపుల్కి వెళ్ళినా కార్తీక మాసంలో, శ్రావణ మాసంలో మామూలుగా ముట్టించుకుంటూనే ఉంటాం కదా. అవన్నీ ముట్టించుకున్నా ముట్టించుకోకున్నా ఈ అనంతకోటి ఒత్తులు ముట్టించుకుంటే వాటన్నిటికంటే కూడా పుణ్యఫలం అనేది లభిస్తుందని చెబుతూ ఉన్నారు. లక్ష ఒత్తులు ముట్టించుకుంటేనే ఇది ముట్టించుకోవాలని ధర్మ సందేహం ఉంటుండొచ్చు, కానీ అలా ఏమీ లేదండి. లక్ష ఒత్తులు ముట్టించుకొని వాళ్ళు కూడా ఈ అనంతకోటి ఒత్తులు అనేది ముట్టించుకోవచ్చు. చాలా అంటే చాలా మంచిది. ఇక్కడ మేము మెహదీపట్నం దగ్గర ఉన్న అత్తాపూర్ టెంపుల్లో అనంత పద్మనాభ స్వామి గుళ్ళో ఇక్కడ మా అత్తయ్య వాళ్ళు, మా పిన్ని వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు ఇక్కడ ముట్టించుకున్నారండి ఈ అనంతకోటి ఒత్తులు అనేవి. ఇది ఖచ్చితంగా అదే రోజు ముట్టించుకుంటే చాలా మంచిదంటారు. ఇక్కడ మేము వెళ్ళిన టెంపుల్లో అనంత పద్మనాభ స్వామి అనేది స్వయంభుగా వెలిసాడంటండి. నూట ఇరవై ఐదు ఏండ్ల చరిత్ర అనేది ఈ టెంపుల్కి ఉంది. చాలా అంటే చాలా మహిమగల టెంపుల్ అంటండి. అందుకని అక్కడికి వెళ్ళి ఇలా ఒత్తులు ముట్టించుకోవడం అనేది చేసామండి. చాలామంది కూడా అక్కడ ఇలాంటి ఇలా చేసుకుంటూ ఉన్నారు. అక్కడ కొలను ఉంది, కోనేరు లాంటిది. అక్కడ పెద్ద పెద్ద ఫిషెస్, తాబేలు చాలా ఉన్నాయి. మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. చాలా అంటే చాలా పురాతనంగా ఉందండి టెంపుల్ అయితే. చూడండి, ఇలా ముట్టించుకున్న తర్వాత అందరం కూడా ఇలా పసుపు, కుంకుమ, అక్షతలు వేసి, పువ్వులు వేసి, నూనె వేసి అందరూ కూడా నమస్కరించుకోవాలండి. ఇది చూసినా ఇలా మనం మొక్కినా కూడా ఫలం అనేది మనకు అంతో కొంత పుణ్యం అనేది వస్తుందంటండి. అందుకనే ఇలా ముట్టించుకున్న వాళ్ళ దగ్గర ఇలా కొద్దిగా నూనె అలా వేసి మొక్కాలని చెబుతూ ఉంటారు. ఈ టెంపుల్లోనే అమ్మవారు అలాగే కాళా హనుమాన్ టెంపుల్ కూడా చాలా ప్రసిద్ధి అంటండి. అవి కూడా మీకు ఈ వీడియోలో చూపించేస్తాను, ఎండ్ వరకు చూడండి. చూడండి, ఇలా అందరం కూడా వేసిన తర్వాత ముత్తైదువులకు మనము పసుబొట్టు అనేది ఇచ్చి తాంబూలం అలా మనము ఇస్తే మంచిదని చెబుతుంటారండి. అందుకనే ఇక్కడ నేను కొద్దిమందికి, మా అత్తయ్య అయితే పూజలో వాళ్ళందరూ పూజలో ఉన్నారు కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళకి కొద్దిమందికి ఇలా పసుబొట్టు అనేది ఇచ్చామండి. వాళ్ళు కూడా మనకు ఇస్తారు ఇలా ఒత్తులు ముట్టించుకున్న తర్వాత. ఇలా ఇక్కడ చూస్తున్నారు కదా, మా అత్తయ్య వాళ్ళు, పిన్ని వాళ్ళు అందరూ కూడా పంతులకి దక్షిణ అనేది ఇస్తారు. సాహిత్యం అలాగే ఇందులో ఇలా అయ్యవారికి అమ్మవారికి బట్టలు, చెమ్మలు అందులో అన్నీ కూడా ఇస్తారు. సాహిత్యం కూడా ఇచ్చి మనము ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది అంటారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అందరూ కూడా అలా ఇచ్చి ఆశీర్వాదం అనేది తీసుకున్నారు. అలాగే అమ్మవారికి కూడా చీర పెట్టి ఆశీర్వాదం తీసుకున్నారండి. ఇలా తీసుకుంటే మనము ఒత్తులు ముట్టించుకునే పూర్తి పుణ్యఫలం అనేది మనకు అందుతుందంట అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మవారికి ఓడిబియ్యం కూడా సమర్పించుకున్నామండి. ఇక్కడ మా అత్తయ్య ఓడిబియ్యం అనేది పోస్తుంది. ఇలా మనం చేతులతో అమ్మవారికి ఓడిబియ్యం పోస్తే ఆ ఆనందమే వేరు కదండి. అలా అమ్మవారికి కూడా ఓడిబియ్యం సమర్పించుకున్నాం. ఇలా మధ్య మధ్యలో ఒత్తులను కలుపుతూ ఉండాలి. కిందికెళ్ళి బాగా మిక్స్ చేస్తే మనము ఒత్తులు అనేవి అన్నీ కూడా బాగా కాలనివ్వాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చూపిస్తున్న టెంపులే కాలా హనుమాన్ అండి. ఇక్కడ హనుమాన్ అనేది నలుపు రంగులో ఉన్నాడు, చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా, కాలా హనుమాన్. అలాగే ఇక్కడ గోశాల కూడా చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఒక వందల గోవులు అనేవి, ఆవులు అనేవి ఉన్నాయి. ఇక్కడ గోదానం చేస్తే మంచిదని అంటారు. అలాగే గోవులకు దాన వేసినా కూడా మనకు పుణ్యం లభిస్తుంది కదా. అందరం కూడా ఇలా దాన అనేది వేసాము గోవులకి. చూడండి, అన్ని అన్ని రకాల దేవుళ్ళు గోవుల్లోనే ఉంటాయని చెబుతూ ఉంటారు కదా. అందుకే గోవులకు మనము ఇలా ఏదైనా దాన అనేది సమర్పిస్తే చాలా మంచిదని అనుకుంటున్నాను. ఇక్కడ కాలా హనుమాన్ దర్శనం కూడా అందరం చేసుకున్నామండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను రెండు క్లిప్లు చూపెడుతున్నాను. ఇక్కడ చూపిస్తున్న కాలా హనుమాన్ కూడా చాలా అంటే చాలా పవర్ఫుల్ అంటండి. కోరిన కోరికలు తీరుస్తాడని ఇక్కడ వాళ్ళందరికీ నమ్మకం అండి. ఎందుకంటే మేము వెళ్ళడం ఫస్ట్ టైం అండి. అలాగే ఇక్కడ అనంత పద్మనాభ స్వామి వ్రతం కూడా చేస్తున్నారండి. ఈరోజు ఇక్కడ చేస్తారంట, మాకు ఆ విషయం తెలియదు, వెళ్తే కానీ తెలియలేదు. అలాగే ఇక్కడ అన్నదానాలు కూడా చేస్తున్నారండి. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, మాకైతే తెలియదు. అక్కడ వెళ్ళాక మేమైతే ఇంటి నుంచే తీసుకెళ్ళాము. కాకపోతే అక్కడ అన్నదానం కూడా అవైలబుల్గా ఉందని మీకు తెలియజేస్తున్నాను, తెలియని వాళ్ళ కోసం అండి. ఇలా అందరూ కూడా వ్రతం అనేది చేయించుకున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ కోనేరు దగ్గర అలా ముట్టించుకుని పూర్తిగా ఒక సగం వరకు అలా అంటిన తర్వాత తెచ్చి అక్కడ పెట్టేస్తున్నారండి. ఎందుకంటే వచ్చేవాళ్ళు వస్తూ ముట్టించుకుంటున్నారు కదా, ప్లేస్ అనేది సరిపోదని కిందికి తెచ్చేసి పెట్టేస్తున్నారండి. ఇక్కడ కోనేరులో కూడా వేసి మొక్కాలండి. Thank you for watching. Bye చెప్పేస్తుంది మా పాప. Thank you for watching.